అమ్మాయిలు, అబ్బాయిలు భయపడుతున్నారా? ఏజ్ ముందుకు వెళ్ళే కొద్దీ వైట్ హెయిర్స్తో అస్సలు భయపడాల్సిన అవసరం లేదండి, ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ హెయిర్ ప్యాక్ ఒక్కటి చాలండి మనకు ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతున్నటువంటి వైట్ హెయిర్ని బ్లాక్గా ఉంచేది. ఇంకా కొంతమంది అబ్బాయిలకి ఏంటంటే తలంతా చాలా బ్లాక్గా ఉంటుంది, గడ్డం విషయానికి వస్తే తెల్ల వెంట్రుకలు కనిపిస్తూ ఉంటాయి. గడ్డం పెంచుకొని వెళ్ళాలి అనుకుంటే ఈ తెల్ల వెంట్రుకలు ఒకటి అని ఫీల్ అవుతూ ఉంటారు. అలాంటి వారికి ఈ హెయిర్ డైస్తో బయట దొరికేటువంటి వాటితో పని లేకుండా ఎంచక్కా న్యాచురల్ హెయిర్ ప్యాక్ అండి ఇది. కంప్లీట్గా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ వేసి మనం పౌడర్ చేసి మిక్స్ చేస్తున్నాము. సో దీన్ని ఎలా వాడుకోవాలి, ఏంటి, దీని కాస్ట్ ఏంటి, ఎలా ఎక్కడ తీసుకోవాలి, ఓకే దీని రిజల్ట్ కూడా మీకు చివరి వరకు చూస్తేనే తెలుస్తుందండి. నేను మా వారికి అప్లై చేశాను, గడ్డంకి అలాగే తలకి కూడా. ఓకే అండి, ఇప్పుడు మనము దీని ప్రిపరేషన్ ఎలాగా, ఎలా అప్లై చేసుకోవాలి అనేది చూద్దాము. మీ హెయిర్ లెంత్ని బట్టి మీకు ఎంత పౌడర్ కావాలి అనేది చూసుకొని వేసుకోండి. ముఖ్యంగా the best ఆప్షన్గా చెప్పుకోవాలి అంటే ఐరన్ వెజిల్ని వాడుకుంటే చాలా చాలా మంచిదండి. చాలా మంచి రిజల్ట్ కూడా ఉంటుంది. ఇప్పుడు నేనైతే ఒక రెండు స్పూన్ల వరకు వేసుకున్నాను. మీకు తెలిసిన విషయమే, ప్రీవియస్ వీడియోస్లో మా ఫ్యామిలీ మొత్తం స్వామికి తలనీలాలు సమర్పించుకున్నాము, అంటే గుండు చేయించుకున్నాము. కాబట్టి కొద్దిగా అయినా మాకు సరిపోతుంది. నేను ఎందుకు పెరుగు వేయలేదు అంటే యాక్చువల్గా ఇది ప్రాసెస్ ఏంటి అంటే పెరుగుతో కలుపుకోవాలండి. మాకు ఇక్కడ చాలా చల్లగా ఉంది, అలాగే నాకు చిన్న పాప ఉంది కదా, ఎక్కడ కోల్డ్ అయిపోతుందో అనే ఉద్దేశంతో నేను వాటర్ అయినా కలుపుకోవచ్చు అని కలుపుకున్నాను. మీరు చెప్పాలంటే బిఫోర్ నైట్ నైట్ అంతా కూడా సోక్ చేసి అలాగే పెట్టారంటే చాలా బాగుంటుందండి. ఎలా అంటే మీరు టీ డికాషన్ చేసుకుంటారు కదా, టీ డికాషన్ని బాగా కొంచెం గట్టిగా చేసుకొనేసి ఆ తర్వాత పెరుగు కలిపేసేసి మిక్స్ చేసేసి అప్పుడే ఆ రోజు నైటేనే మీరు కొద్దిగా ఆముదం కానీ లేదా కొబ్బరి నూనె ఈ రెండిట్లో ఏదో ఒకటి కొద్దిగా వేసి కలిపి రాత్రంతా మూత పెట్టేసి అలాగే ఉంచండి. పొద్దునకైతే ఈ విధంగా మీకు కలర్ చేంజ్ అనేది అవుతుంది. నెక్స్ట్ అప్లై చేసుకోబోయే ముందు మీకు ప్యూర్గా అలోవెరా అంటే కలబంద దొరుకుతుంది అనేటట్టుగా ఉంటే కలబంద జెల్ని వేసుకోవాలి. లేదు మాకు ప్యూర్గా అందుబాటులో లేదు అనుకుంటే అలోవెరా జెల్ అయినా కొద్దిగా కలుపుకొని ఈ విధంగా అప్లై చేసుకోండి. చూడండి, చాలా న్యాచురల్ అండి. ఇందులో వేసిన ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ కూడా. మీరు ఇంకొకటి ఏంటంటే మనం వేసాక అట్ ఏ టైం మనకు బ్లాక్ అయిపోతుంది అని అయితే నేను చెప్పనండి. ఎప్పుడు కూడా నేను లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టయితే నాకు చెప్పడం ఇష్టం ఉండదు. కాబట్టి ఉన్న ఫ్యాక్టే నేను చెప్పగలుగుతాను. రియల్ లైఫ్లో కూడా అంతేనండి. నేను చూడండి, ఇప్పుడు నేనైతే అప్లై చేసేసుకున్నాను. ఇంతవరకు మా వారికి ఉంచేసానండి. మీరేంటంటే ఒక్కసారి వేసుకోగానే మనకు హెయిర్ డై లాగా బ్లాక్ అయిపోతుంది అని అస్సలు అనుకోవద్దండి. అదంతా అబద్ధమే. ఇది న్యాచురల్ కాబట్టి మనకు టైం అనేది తీసుకుంటుంది. టైం తీసుకున్నా కూడా మనకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ అనేది లేకుండా బెస్ట్ రిజల్ట్ అయితే వస్తుందండి. హెయిర్ అనేది చాలా నల్లగా మంచి గ్రోత్ అనేది కూడా ఉంటుందండి. దీనివల్ల బెనిఫిట్ డాండ్రఫ్ తగ్గుతుంది. అలాగే హెడేక్ ఏమున్నా కూడా తగ్గుతుందండి. ఇంకా కొంతమందికి ఏంటంటే హెయిర్ డై ఇలాంటివి వాడుకున్నారంటే స్కిన్ ఇరిటేషన్స్ అనేటివి స్టార్ట్ అవుతాయి. తలపైన అంటే స్కాల్ప్లో గుల్లలు రావడము, అలాగే ఐ అనేది చాలా మంట పెడుతూ ఉంటుంది. I irritations జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఎట్లాంటి సైడ్ ఎఫెక్ట్ మనకు లేకుండా మనం దీన్ని వాడుకుంటే చాలా చాలా సేఫ్ అండి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసేసుకున్నాయి, అప్లై చేసుకున్నాను. మాకు బాగా డ్రై అయిపోయింది. డ్రై అయిన తర్వాత మీరు హెడ్ బాత్ చేయండి. మీరు ఇంకోటి గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే హెడ్ బాత్ చేసేటప్పుడు షాంపూ అనేది అస్సలు వాడకూడదండి. షాంపూతో కాకుండా నార్మల్ ప్లెయిన్ వాటర్తోనే మీరు నీట్గా కడిగేసుకోండి. ఆ రోజే, ఏ రోజైతే మీరు అప్లై చేసుకొని ఉంటారో ఆ రోజే కోకోనట్ ఆయిల్ మనం పంపించాం కదా బ్లాక్ ఆయిల్ అని, ఆ ఆయిల్ని మంచిగా అప్లై చేసుకోండి తలకంతా కూడా. నెక్స్ట్ డే తలస్నానం చేయండి. ఇంకా చెప్పనవసరం లేదండి. మీ హెయిర్ అనేది ఎటువంటి ప్రాబ్లం అనేది లేకుండా చాలా నల్లగా అలాగే పొడవుగా పెరుగుతుందండి. చూడండి, మా వారి హెయిర్ అయితే ఈ విధంగా గ్రోత్ అయింది. నిజం చెప్పాలంటే మా వారికి టైం అనేది అస్సలు ఉండదు. హెయిర్ ఆయిల్ పెట్టుకోవడానికి కూడా నైట్ ఎప్పుడో అనుకున్నప్పుడు పెట్టుకుంటారు. కానీ నేను గుర్తు చేస్తూనే ఉంటా పెట్టుకోమని, పెట్టుకుంటారండి. దానివల్లనే ఆ మాత్రం గ్రోత్ అయింది. చూస్తున్నారు కదా నేను ఏ విధంగా అప్లై చేస్తున్నానో మీరు చూస్తేనే అర్థమవుతుంది. చాలా మంచి బ్లాక్ అనేది వచ్చింది మన హెయిర్ ప్యాక్ అనేది. మీకు ఒకవేళ మాకు హెయిర్ అనేది బ్లాక్గా వద్దు, న్యాచురల్గా ఉంటేనే చాలు అంటే మామూలు హెయిర్ కలర్ ఉంటేనే చాలు అనుకున్న వాళ్ళైతే మీకు అట్లాంటి హెయిర్ ప్యాక్ కూడా అందుబాటులో ఉన్నాయండి. ఈ హెయిర్ ప్యాక్ కాస్ట్ వచ్చేసేసి హండ్రెడ్ గ్రామ్ వచ్చి వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. చూడండి, ఈ విధంగా మనము మిక్స్ చేసేసుకొని అప్లై చేసుకుంటే, ఇంకోటి ఏంటంటే మనకు నార్మల్ హెయిర్ డైలు ఎక్కడైనా స్కిన్కి అంటుకున్నాయంటే స్టిక్కీ స్టిక్కీగా అవుతుంది. అలాగే మార్క్ లాగా మనం కడుక్కున్నా కూడా చాలా బలవంతంగా రుద్ది రుద్ది పెట్టాలండి. అది ఎప్పటికైనా ఎఫెక్టే మన హెడ్కి అయితే. సో అలాంటివి లేకుండా న్యాచురల్ వైపు వెళ్ళడమే చాలా బెస్ట్ అండి. వీలైనంత వరకు మనకు ఆప్షన్ ఉన్నప్పుడు వెళ్ళాల్సిన అవసరం ఎంతో ఉందండి. ఆప్షన్ లేనప్పుడు ఇంక ఏం చేయలేం కాబట్టి తప్పదు. సో ఆప్షన్ అనేది మనకు ఈ వీడియో ద్వారా దొరికింది కాబట్టి మీకు దీన్ని ఎలా ఆర్డర్ పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళైతే మీకు టైటిల్లో ఒక నెంబర్ అనేది ఇస్తానండి. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వగలము. అలాగే మీకు సేఫ్గా హెయిర్ ప్యాకు మనకి ఇంకా అందుబాటులో hair oil, home made black oil, అలాగే గోల్డెన్ షాంపూ కూడా అందుబాటులో ఉన్నాయండి. కావలసిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చండి. తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా మంచి మంచి ఫీడ్బ్యాక్స్ అనేటివి ఇస్తున్నారు. మళ్ళీ రీ ఆర్డర్స్ అనేటివి వస్తూ ఉన్నాయి. చూడండి, మా వారికి గడ్డం అనేది చాలా తెల్లగా అయిపోయింది. వచ్చేసి ఏంటంటే వీళ్ళకి చిన్న వయసు నుంచే వైట్ హెయిర్ అనేది స్టార్ట్ అయింది కాబట్టి అంత లాంగ్ ఇయర్స్ నుంచి ఒక్కసారి మనం ఈ హెయిర్ ప్యాక్ వేయగానే నల్లగా అయితే అంటే అబద్ధం అండి. అది నేను చెప్పాను మీకు ముందుగానే. కాబట్టి అది నిదానంగా క్రమేణా మనకు బ్లాక్ అనేది అవుతుంది. ఎంతోమంది భయం ఏంటంటే గడ్డంకి మనము హెయిర్ డై వేసుకున్నామంటే లోపల స్కిన్కి అంతా ఎఫెక్ట్ అవుతుంది. అలాగే మనము వాష్ చేసుకున్న తర్వాత మరకలు మరకలుగా బ్లాక్గా కనిపిస్తూ ఉంటుంది. బయటికి వెళ్ళాలంటే చాలా ఇబ్బంది అనేసి భయపడుతూ ఉంటారు. ఇది అలా ఏం లేదండి. న్యాచురల్ పౌడర్స్ కాబట్టి మనం ఎంచక్కా అప్లై చేసుకొని కడిగేసుకున్నామంటే ఏమీ ఉండదు. మా వారికి టైం లేక వెంటనే సరిగా ఆరకముందే కడిగేశారండి. నేను వేసుకున్నప్పుడు చూశారు కదా, బాగా డ్రై అయ్యేంత వరకు అలాగే ఉంచేశాను. మార్నింగ్ ఆఫీస్కి టైం అయింది కాబట్టి ఇంకా ఫాస్ట్గా సరిగా ఆరకముందే కడిగేశారు. అయినా కూడా ఆయన హెయిర్ అనేది ముందుకి ఈ హెయిర్ ప్యాక్ వేసుకున్న తర్వాత కొద్దిగా బ్లాక్ అనిపించింది. బట్ వేసుకుంటూ ఉంటే ఖచ్చితంగా బ్లాక్ అనేది అవుతుందండి. మున్ముందుకు మీకు ప్రతి ఒక్క వీడియో కూడా షేర్ చేస్తాను. Thank you for watching. ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఆర్డర్స్ అయితే స్టాక్లో ఉన్నాయి.